ఏంటి ఒకటి మాత్రం క్లియర్ అండి, ఈ రోజుకి ఈ రోజు జరుగుతున్న సంఘటనలు ఇప్పుడు మీరు ఎప్పుడైతే ఇప్పుడు ఈ ఈ నాలుగు ఈ వరుసగా సంఘటనలు జరుగుతున్నాయి మైనర్ బాలికల మీద, నేనేమంటానంటే మైనర్ బాలికల మీద మేము కూడా దాని మీద అధ్యయనం చేస్తున్నాం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో. మైనర్ బాలికల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి అనుకునేటప్పుడు కొంత క్లోజ్ రిలేటెడ్ పీపుల్, వాళ్ళ సరౌండింగ్లో ఉన్న పీపుల్, వాళ్ళ వరస అంటే కొంచెం దగ్గరగా ఉన్న బంధువులు, ఇలాంటి వాళ్ళ దగ్గర మ్యాక్సిమం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు. నేను వీటి అన్నింటి గురించి మాట్లాడ మాట్లాడాలి. దీని మీద ఎట్టి పరిస్థితుల్లోనే ఒక కంక్లూజన్ అయితే తీసుకురావాలి, దీని మీద చర్యలు అయితే తీసుకోవాలి. డెఫినెట్గా దాని మీద మేము చర్యలు తీసుకుంటాము. అట్ the same time ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా, ఒక స్పెషల్ డ్రైవ్ పెడతాం. Women child welfare, education department, police department కలిపి ఒక స్పెషల్ డ్రైవ్ కూడా పెడతాం. ఒక సిక్స్త్ క్లాస్ లోపు పిల్లల వరకు కూడా ఒక బ్యాడ్ టచ్ ఏంటి, గుడ్ టచ్ ఏంటి అన్న విషయంలో అవేర్నెస్ తీసుకురావడం కానీ, సిక్స్త్ క్లాస్ తర్వాత కూడా అప్ టు ఎయిటీన్ ఇయర్స్ వరకు, అప్ టు కాలేజ్ లెవెల్ వరకు కూడా వాళ్ళకి ఏంటంటే చాలా మంది ఏం చేస్తున్నారంటే, నేను చాలా కేసులు చూస్తున్నాను, చాలా మంది ఏంటంటే ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాసుల్లోని పిల్లల్ని పాపం ట్రాప్ చేయటం, ఆ పిల్లలు చనిపోవటం, ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. వాటికి కూడా మేము ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి వాళ్ళకి కూడా పేరెంట్స్ పేరెంట్స్ కూడా పేరెంట్స్కి, టీచర్స్కి, అట్ the same time స్టూడెంట్స్కి ఒక డ్రైవ్ కూడా ఏర్పాటు చేయడానికని మేము అందరం కూడా సిద్ధపడ్డామండి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే నేనేమంటానంటేనండి, పాస్ట్ జరిగిన పోలీసు వ్యవస్థ మొత్తం అంతా నిర్వీర్యం అయిపోయింది. మీరు నమ్ముతారా, ఒక ఫింగర్ ప్రింట్ సిస్టమ్ ఒకటి ఉండేది. ఒక క్రిమినల్ ఎక్కడైనా పట్టుబడ్డాడు అనుకోండి, వాడి కనుక ఫింగర్ ప్రింట్ ఇస్తే వాడు ఎన్ని వాడి మీద ఎన్ని కేసులు ఉన్నాయి మొత్తం అన్ని బయటకు వచ్చేస్తాయి. వాడు ఇంతకుముందు వాడి క్రిమినల్ హిస్టరీ అంతా బయటకు వచ్చేస్తుంది. అలాంటి సిస్టమ్ మొత్తం లేదు. ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అది పని చేయలే,
టీసీఎస్ వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదు.
డబ్బులు ఇవ్వలేదు, అది వర్క్ చేయడం మానేసినాయి. At the same time C C cams పని చేయలేదు, సీసీ క్యామ్లు బిగించినప్పుడు డబ్బులు ఇవ్వలేదు. ఎవడు చేస్తాడు? ఈరోజు వ్యవస్థ అంతా కంప్లీట్ ఈవెన్ సెబ్ అని చెప్పి గాంజాయిని సెబ్కి ఇచ్చి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి దాన్ని పక్కకు తోసేసి సెబ్లో కూడా దానికి సెపరేట్గా కాన్సన్ట్రేషన్ లేకుండా గంజాయిని విపరీతంగా పెంచేశారు. సో ఓవరాల్గా ఏం జరుగుతుందంటే, ఏదో అంటారు కదా, లాస్ట్ వీళ్ళు వేసిన విషపు బీజాల తాలూకా ఆ దాన్ని ఏమంటారంటే అవశేషాలు అనమాట ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్ అన్ని. ఆ వాటిని మేము కంట్రోల్ చేసుకోవాలి
మీరు కూడా అదే స్థాయిలో హైప్ క్రియేట్ చేశారు కదండి, మీ అధికారంలోకి వస్తే అందరు లెక్కలు
డెఫినెట్గానండి. మేము హైప్ క్రియేట్ చేయడం కాదు, అంది అధికారంలోకి వచ్చిన తర్వాత యాజ్ పర్ రూల్ మేమేమి జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ ఇలా పిలిపించి అలాంటి చంపి వీళ్ళని చంపి అని మేము చెప్పలేం. మా నాయకుడు అలాంటి నాయకుడు కాదు. మా నాయకుడికి ఒక నిబద్ధత ఉంటుంది.
రూల్ ప్రకారం మీరు చర్యలు తీసుకోవడంలో ఆలస్యం అవుతుందని ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ తో వాళ్ళే
ఆలస్య లేదు, అదే మేము చెప్తున్నామండి. ఓవర్ ఏమండి, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి కన్నా ఎక్కువగా ఇబ్బంది పడ్డవాడు ఎవరు ఉన్నారండి చెప్పండి? చంద్రబాబు నాయుడు గారు ఉన్న స్టేచర్కి చంద్రబాబు నాయుడు గారి కన్నా ఎక్కువ ఇబ్బందులు పడ్డ వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
కార్యకర్తకి చంద్రబాబు నాయుడుకి తేడా ఉంది కదా మేడం.
లేదు లేదు మీరు ఒకటే, నో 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 నేను ఒక మాట చెప్తున్నానండి.
కార్యకర్త చాలా సఫర్ అయి ఉంటారు.
కార్యకర్త స్థాయిలో కార్యకర్త సఫర్ అయ్యారు, ఒక ఎక్స్ఎమ్మెల్యే స్థాయిలో నేను సఫర్ అయ్యాను, ఎమ్మెల్యేల స్థాయిలో కొంతమంది ఎమ్మెల్యేలు సఫర్ అయ్యారు. అందరికీ మించి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి ఇంకో పదిహేను సంవత్సరాలు అపోజిషన్ పార్టీ లీడర్ చేసిన చంద్రబాబు నాయుడు గారే యాభై మూడు రోజులు సఫర్ అయ్యారు ఏమీ లేకుండా.
హోమ్ మినిస్టర్ గా మీరు కూడా ఇప్పుడు దాకా ఏం చేయలేకపోయారు కదా.
నో సార్, దేనికైనా టైం రావాలండి.
మిమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళని కూడా మీరు కనీసం ఏం చేయలేకపోయారు కదా.
ఇప్పుడు నేనేమైనా చెయ్యాలనుకుంటే నేను లాఠీ పట్టుకుని తిరగాల, నేనేమైనా చెప్పండి, ఇలా గన్ పట్టుకుని తిరగాల?
అంటే ప్రజలకు ఒక నమ్మకం కల్పించాలి కదా.
నేనేమైనా చెయ్యాలి అంటే నమ్మకం కలిగి, నమ్మకం అన్నది దాన్ని ఏమంటారంటే ఒక సమయపాలనలో కంపల్సరీ నమ్మకం వస్తుంది. అసలు మీకు ఇంకో విషయం చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు ఛార్జ్ తీసుకున్నారంటేనే ఒక ఫిఫ్టీ పర్సెంట్ నమ్మకం వచ్చినట్టే. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మేము చేసే యాక్షన్ మీద కానీ వాటి నుంచి వచ్చే రియాక్షన్ మీద కానీ ఉంటుంది. కానీ ఈ రోజున్న సిచ్యువేషన్స్ నేనే మేము చెప్తున్నాం, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, లోకేష్ గారు ఏం చెప్పారు, వాటన్నిటి మీద మేము స్టాండ్ అయ్యి ఉన్నాం. ఎవరిని ఎవరిని కూడా చట్టపరంగా వాళ్ళందరినీ కూడా మేము చూసుకుంటాం, వాళ్ళందరి సంగతి మేము చూసుకుంటాం. కానీ ఏ కార్యకర్త కానీ ఎవరు కూడా చట్టాన్ని తన చేతిలోకి తీసుకోవద్దు, దాని సమయం పాటించండి. దీనివల్ల పార్టీ నష్టపోతుంది, ప్రభుత్వం మీద చెడ్డ పేరు వస్తుంది, దానికి మీరందరూ కూడా మాకు సహకరించండి. అవే మేము చెప్తున్నాం అంతే.
Madam madam
madam, పుంగనూరు పుంగనూరు
ఫోన్ చేయలేదయ్యా.
madam child abuse madam child అబ్యూజ్లో awareness అన్నారు కదా, చైల్డ్ చైల్డ్ అబ్యూజ్లో కేసులు అవేర్నెస్ అధ్యయనం అన్నారు. But there must be strong warning from government side, ఎందుకంటే unless the things will not be settle down.
లే షూర్ అండి. ఇప్పుడు మీకు సార్ సార్ కూడా last time చెప్పారు, ఏదైతే మైనర్ల మీద జరుగుతున్న వాటి మీద ఇమీడియట్ గా ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ కూడా పెట్టి, స్పెషల్ కోర్ట్స్ కూడా పెట్టి తొందరగా జడ్జిమెంట్లు వచ్చే కార్యక్రమాన్ని కూడా, అంటే విత్ ఇన్ టూ త్రీ మంత్స్లో. ఏమంటే నేను ఒకటే చెప్తున్నా, ఓకే చేసేవాడికి ఏదంటారు కదా, కాసిన చెట్టుకే దెబ్బలు తగులుతుంది, దాని గురించి మేమేం పట్టించుకోం. కానీ ఇంతకు ముందు దిశ చట్టం అని నాలుగు సంవత్సరాలు ఆడుకున్నారండి. ఏదండి ఆ చట్టం? దిశ యాప్ అని చెప్పి మగాళ్ళ చేత కూడా దిశ యాప్ ఏమో డౌన్లోడ్ చేయించారు. మీరు పాత్రికేయులని తెలియకపోతే మీ చేత కూడా రోడ్డు మీద ఆపి తీయించుకునే వాళ్ళేమో, దిశ యాప్ మీ దగ్గర కూడా డౌన్లోడ్ చేయించే వాళ్ళేమో వాళ్ళు చేశారు. మీరు కూడా సంతోషం, వెరీ గుడ్.
అంటే మాకు కూడా మనుషులు కాబట్టి ఇబ్బందులు ఉన్నాయిగా. మా బాబు చెప్పిన
సో that నేనేమంటానంటే నేనేమంటానంటే ఇప్పుడు అయిపోయింది అయితే అయిపోయింది. ఇప్పుడు జరగాల్సిన దాని మీద మేము సీరియస్గా ఉన్నాము, మేము చాలా సీరియస్గా ఉన్నాము. రోజుకు మూడు ట్వీట్లు మమ్మల్ని ట్యాగ్ చేసి పెట్టేస్తే పని అయిపోయిందని కూర్చుంటే, మేము అలాగే ఇంట్లో కూర్చుంటే కనుక అవ్వదు కదా. కంపల్సరీగా దీని మీద ఏదో అంటారు కదా, రూట్ లెవెల్ వరకు కూడా ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత తీసుకోవాలి. కాబట్టి దానికి కూడా పార్టీ క్యాడర్నే కాదు ప్రజల్ని కూడా సహకరించమని మేము కోరుకుంటున్నాం.
మేడం, మిథున్ రెడ్డిని ఊరు వదిలిపెట్టి వెళ్ళమంటున్నారు పోలీసులు. అతనేమో ససేమిరా అంటున్నారు. అక్కడ పరిస్థితి అట్లే ఉంది. మరి ఏం చెప్తారు?
అంటే దాన్ని బట్టి అర్థమవుతుంది కదా, ఆయనే కావాలని కూర్చొని రెచ్చగొట్టుకుంటున్నాడా ఏంటి ఏమో. ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్ ఇబ్బంది కలుగుతుంది అనుకునేటప్పుడు కదలాలి కదా. సో ఇదేం లేదులేండి, అన్ని క్లియర్ అవుతాయి, ఇబ్బంది ఏం.
మేడం, వరుస ఘటన వరుస ఘటనల నేపథ్యంలో స్పెషల్ గా ఈరోజు డిస్కషన్ దీని మీద ప్రివెన్షన్ కి ఏమైనా స్పెషల్ ఇన్స్ట్రక్షన్?
డ్రైవ్ ఎప్పుడు
ఏం లేదండి అసలు యాక్చువల్గా ఈరోజు మీరు మీకు అందరికీ తెలుసు ఒక వైట్ పేపర్ రిలీజ్ అనుకున్నాం, ఇది అసెంబ్లీలో తీసుకుంటాం, ఎందుకంటే చాలా సీరియస్ ఇష్యూ. ఎందుకంటే last time law and order విషయంలో కంప్లీట్గా ఫెయిల్ అయింది గవర్నమెంట్.
స్పెషల్ డ్రైవ్ ఎప్పుడు నుంచి మేడం?
కం కం
అత్యాచార విషయం స్పెషల్
స్పెషల్ డ్రైవ్ మేము కమిటీ ఏర్పాటు చేసుకుంటున్నాము.
తొందరగా చేయండి మేడం. అంటే సీరియల్ గా ఇప్పుడు సోమ మంగళ బుర్ర గుర్రు రోజు జరుగుతున్నాయి, అది విచిత్రం.
సీరియల్ ఎస్ ఎస్ రోజు మీరు అన్నది కరెక్టే, ఎక్కడో అక్కడ మీరు అదే చెప్తున్నా. మనం కూడా ఇక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే చిన్నపిల్లల మీద అత్యాచారాలు అనేసరికి అసలు ఎట్టి పరిస్థితిలోని టాలరేట్ చేయకూడదు. ఆ టాలరేట్ చేయలేని ఆ సిచ్యువేషన్లో కంపల్సరీగా మనం కూకటి వేలుతో దీన్ని పెకిలించాలనుకుంటే కనుక తల్లిదండ్రుల దగ్గర నుంచి కూడా అవేర్నెస్ రావాలి, వాళ్ళకి కూడా తెలియాలి ఏం జరుగుతుంది తల్లిదండ్రులకి, టీచర్స్కి, పిల్లలకి, అందరికీ కూడా. So women and child welfare, education department and home department మూడు కలిపి తీసుకుంటున్నాం. ఓకే, thank you.
మీరు చెప్తున్నటువంటి టైము ఎన్ని రోజులు పట్టచ్చు మేడం ఈ హత్యలు, ఈ మానభంగాలు మినిమం కంట్రోల్ అవ్వడానికి? అంటే టైం రావాలి దేనికైనా అంటున్నారు,
టైం గురించి కాదు, టైం రావాలి ఇన్ the sense నేను అడుగుతుంది ఇప్పుడు ఏదైతే శాంతి భద్రతలు అదుపులోకి తీసుకునేటప్పుడు మనం రావాలి.
శాంతి భద్రత అదుపులోకి రావడానికి. అదే మేడం, ఇది సుమారుగా ఒక నెల.
ఇవి మాత్రం డే ఫస్ట్ నుంచి ఈ రోజు మనం అనుకున్నాం అనుకోండి, ఈ రోజు నుంచి ఏమీ జరగకూడదురా భగవంతుడా అనుకోవాలి. ఈ రోజు నుంచి అనుకోవాలి ఏం జరగకూడదురా భగవంతుడా అని. జరగకుండా చూసుకునే దానికి ప్రతి ఒక్కరు కూడా కార్యోన్ముఖులు అన్ని డిపార్ట్మెంట్లు కలిసినాయండి ఈ రోజు. అన్ని child women and child welfare కానీ, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ దీని మీద కరెక్ట్గా ఒక టెన్ డేస్ కంప్లీట్గా దీని మీద స్పెషల్ డ్రైవ్ పెడతాం. ఓకే, ఎందుకంటే ఇప్పుడే డిపార్ట్మెంట్ అందరూ కూడా మారారు, ఎస్పీస్ మారుతున్నారు, ఇంకా షఫ్లింగ్స్ అవుతున్నాయి. సో ఒక స్ట్రీమ్ లైన్లోకి వచ్చేస్తుంది.
మెయిన్ మెయిన్ అదే మేడం ప్రాబ్లం. ఇప్పుడు ఉన్నోళ్ళు ఏమనుకుంటున్నారంటే మమ్మల్ని ఎలాగో పంపించేస్తారని ఎస్హెచ్ఓలు పట్టించుకోవట్లే, కొత్తగా వచ్చేవాళ్ళు ఇంకా రాలే.
మీరు అన్నది కరెక్టే. ఇప్పుడు
నలభై ఐదు రోజులైనా మీ పాలన మార్పు కనపడలే, గత ప్రభుత్వ పాలనే ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది.
మీకు విషయం చెప్పనా అండి, చాలా మంది పోలీస్ కాదండి, పోలీస్ డిపార్ట్మెంట్లో చాలా మంది కేవలం పార్టీ ముద్ర వేసుకొని, పర్వాలేదు, పార్టీ ముద్ర వేసుకుని చాలా మంది విఆర్లో పార్టీ ముద్ర వేసి, వాళ్ళు వేసుకున్నది కాదు, వాళ్ళు వేసి విఆర్లో పెట్టడం అని రకరకాల ఇబ్బందులకు గురైన చాలా మంది పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు. ఒకసారి అవన్నీ కన్సల్టేట్ చేసుకోవాలి కదా, ఒకసారి అందరికీ కన్సల్టేట్ చేసుకోవాలి. మళ్ళీ ఏ తప్పిసారి ఎవరో ఒకరిని తీసుకొచ్చి మేము పెట్టామనుకోండి, వాళ్ళు అక్కడ పని చేశారో మళ్ళీ మీరే మళ్ళీ ఏదో పేపర్లో వేస్తారు. Thank you.